సమ్మర్లో చాలా మంది బయటకు వస్తే డీహైడ్రేట్కి గురవుతుంటారు. ఎండాకాలంలో పుచ్చకాయలు మంచి చల్లదనాన్ని ఇస్తాయి. అంతేకాకుండా ఎండాకాలంలో పుచ్చకాయలు మంచి ఆరోగ్యాన్ని కూడా ఇస్తాయి. పుచ్చకాయలు తింటే నీటి లోపాన్ని కూడా దూరం చేసుకోవచ్చు. ఇవి తింటే గుండె ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇందులో పొటాషియం పెద్ద మొత్తంలో ఉంటుంది. ఇది రక్తపోటును నియంత్రిస్తుంది. పుచ్చకాయలో విటమిన్ సి, బి కాంప్లెక్స్లు ఉంటాయి. ఇది శరీరంలోని వేడిని దూరం చేస్తుంది. అయితే పుచ్చకాయ ఫ్రిడ్జ్లో పెట్టొచ్చా అన్న అనుమానాలు చాలా మందిలో ఉన్నాయి. పుచ్చకాయను ఎట్టి పరిస్థితుల్లోనూ ఫ్రిడ్జ్లో పెట్టకూడదని పరిశోధకులు అంటున్నారు. పుచ్చకాయలను రిఫ్రిజిరేటర్లో ఉంచితే దానిలో ఉండే పోషక విలువలు కోల్పోతుంది. పుచ్చకాయను కోసి ఫ్రిడ్జ్లో ఉంచితే ఫుడ్ పాయిజనింగ్ అయ్యే అవకాశం ఉంటుందని కూడా అంటున్నారు. కట్ చేసిన పుచ్చకాయలో బ్యాక్టీరియా పెరుగుతుంది. ఇది తినటం వల్ల ఆరోగ్యానికి హాని కలిగించే అవకాశం ఎక్కువగా ఉంటుందంటున్నారు. ఫ్రిడ్జ్లో ఒక వారం ఈ పండును ఉంచితే కుళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇందుకోసం 14 రోజుల పాటు పుచ్చకాయను పరిశీలించారు. ఈ విషయాలు దృష్టిలో ఉంచుకొని పుచ్చకాయ విషయంలో జాగ్రత్తగా ఉండటమే మంచిదని నిపుణులు అంటున్నారు.